హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు? ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. జనవరి ఫస్ట్ రోజు అయితే మేమైతే మటన్ బిర్యానీ అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. నా గొంతు అయితే బాగలేదు, బాగా జలుబు చేసింది ఫ్రెండ్స్, ఏమనుకోద్దండి. మటన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, వీడియోలోకి వెళ్ళి చూస్తాము. ఫస్ట్ అయితే ఒక కేజీ మటన్ని శుభ్రంగా మూడు సార్లు అయితే నీటిగా కడిగేయాలి. కడిగిన తర్వాత ఇందులో ఒక లెమన్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే చేసుకోండి. మా ఇంటికి గెస్ట్ అయితే వస్తున్నారండి, అందుకనేసి మటన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. సింపుల్గా, ఈజీగా, టేస్టీ టేస్టీగా మటన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూడండి. ఇప్పుడైతే మూడు టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకుంటున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నా ఫ్రెండ్స్. అలాగే గరం మసాలా కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంట్లోనే తయారు చేసిన ఈ గరం మసాలా నేను హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. గరం మసాలా వీడియో కావాలంటే వీడియోలోకి వెళ్ళి చూడండి. ఇంట్లో తయారు చేసుకుంటే గరం మసాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఆయిల్ కూడా వేసుకుంటున్నాను రెండు టేబుల్ స్పూన్ వరకు. అదైతే చిన్న గెరిట చూడండి, వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ గెరిటతో రెండు గెరిటలు అయితే నూనె అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకుంటున్నాను. ధనియా పౌడరు, గరం మసాలా, అలాగే కొద్దిగా జీరా కూడా జీరా పౌడర్ కూడా వేసుకుంటున్నా ఫ్రెండ్స్. జీరా పౌడర్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు పెరుగు కూడా వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసిన తర్వాత ముక్కలకు బాగా పట్టేలాగైతే బాగా మ్యాష్ చేయాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఒక కేజీ వరకు బాస్మతి రైస్ అయితే తీసుకున్నా, ఒక పావు కేజీ వరకు అయితే మామూలు రైస్ అయితే తీసుకున్నా నేను. ఇవి రెండు కలిపి చేస్తే బిర్యానీ చాలా బాగుంటుంది. వీటిని మూడు సార్లు నీట్గా శుభ్రంగా కడిగేయాలి. కడిగిన తర్వాత ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు అయితే నానబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ మటన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మటన్ అయితే ఒక కుక్కర్లో వేసుకొని ఒక మూడు విజిల్ని అయితే వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. అలా చేసుకుంటే ముక్కలు సాఫ్ట్గా అయిపోతాయి, బిర్యానీ కూడా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. అది మూడు విజిల్ వచ్చిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ అయితే వేసుకోవాలి. చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, అలాగే యాలకులు, అలాగే అనస పువ్వు, ఇవన్నీ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత రెండు ఉల్లిపాయలని కట్ చేసుకొని కూడా వేసుకోవాలి. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్.
మీ దగ్గర ఏమేమి ఉన్నాయో బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ వేసుకొని బాగా అంతా కలుపుకోవాలి. స్పైసెస్ని ఎక్కువ ఎక్కువ అయితే వేసుకోవద్దండి ఫ్రెండ్స్. నేనైతే చూడండి కొద్ది కొద్దిగా వేసుకుంటే బిర్యానీ చాలా బాగుంటుంది. అలాగే స్మెల్ కూడా ఎక్కువ రాదు. స్పైసెస్ ఎక్కువ వేసుకుంటే అదే స్మెల్ అయితే వచ్చేస్తుంది. తక్కువ క్వాంటిటీలో తక్కువనే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత చిన్న సైజులో రెండు టమోటాలు, ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి చాలా కారంగా ఉన్నాయి కాబట్టి ఒక రెండు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలా. కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే కలుపుకోవాలా. కలిపిన తర్వాత మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వరకు అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ దాంట్లో మ్యారినేట్ చేసిన దాంట్లో మటన్లో అయితే కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. నా రైస్ ఎక్కువ కదా, కేజీ కేజీ పావు కేజీ రైస్ వరకు ఉన్నది. మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. ఇంకా మూడు విజిల్కి అక్కడ మటన్ కూడా ఉడికిపోయింది. ఇంకా ఇక్కడ కూడా అంతా టమాటా ముక్కలు సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు కొద్ది పుదీనా, కొద్ది కొత్తిమీర కూడా వేసి కలుపుకుందాం ఒక నిమిషం పాటు. అంతా కలిపి కొద్ది ఉడికిన తర్వాత ఉడకబెట్టి పెట్టిన మటన్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికిపోయింది. ఈ మటన్ని కూడా ఇందులోనే వేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయితే ఉడకబెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ ముక్కలన్నీ సాఫ్ట్గా అయిపోయినాయి అవి, అందుకనేసి ఐదు నుంచి పది నిమిషాలు అయితే చాలా బాగా ఉడికిపోతుంది. బాగా చూడండి రోస్ట్గా ఎంత బాగా వచ్చిందో కదా మటన్ కర్రీ. ఇలా చేసుకుంటే బిర్యానీలోకి చాలా బాగుంటుంది. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇప్పుడు సరిపడా వాటర్ని అయితే వేసుకోవాలి. ఒక పెద్ద ప్యాన్ అయితే పెట్టుకొని వాటర్ వేసుకొని బిర్యానీ ఆకు, రెండు యాలకులు, చెక్క, లవంగా, కొద్ది పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇలా వాటర్లో ఇవన్నీ వేసుకుంటే బిర్యానీ చాలా ఫ్లేవర్గా చాలా బాగుంటుంది. ఇందులోనే ఆయిల్ కూడా కొద్దిగా వేసుకుందాము. సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక మూత పెట్టేసి ఈ నీళ్లు బాగా మరిగే వరకు అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే బిర్యానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఆయిల్ వేసుకోవడం వలన రైస్ అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసినాక మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చాలా బాగుంటే చాలా బాగుంది. ఇప్పుడు వెసరు అయితే వచ్చేసింది కదా, నీళ్ళన్నీ వంపేసి రైస్ అయితే ఇందులో వేసుకుంటున్నాను నేను.
అంతా వేసిన తర్వాత ఒకసారి అయితే అంతా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టేసి పొంగు వచ్చేంత వరకు అయితే ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి బాగా ఉడికిపోయింది. సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికితే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఇట్లా తుంచి చూస్తే అన్నం రెండు ముక్కలు కావాలి. ఇలా ఉన్నప్పుడే నీళ్ళన్నీ వంపేసుకుంటే బిర్యానీ పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు మరి ఇంకొక ప్యాన్ తీసుకొని కింద ప్యాన్ అంటుకోకుండా రైస్ ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకొని అంతా అలా ప్యాన్ పట్టేలాగైతే చేసుకోవాలి. చేసిన తర్వాత ఈ వంపుకున్న అన్నంని అయితే ఇందులోనే వేసుకోవాలి. లేయర్ లేయర్గా అయితే వేసుకుంటున్నా నేను. ఇలా వేసిన తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అలా వేసిన తర్వాత ఈ మటన్ ముక్కల్ని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు రైస్ అయితే ఇలా పైన అంతా మళ్ళీ ఇలా వేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా చేసుకోండి. కలుపుకోవడానికి కానీ వేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇలా వేసుకుంటే రైస్కి అంతా బాగా మటన్ ఫ్లేవర్ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఇలాగే ట్రై చేయండి. లేయర్ లేయర్గా కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్ది నెయ్యి కూడా వేసుకుంటూ బ్రౌన్ ఆనియన్స్ అలా వేసుకుంటూ చేసుకోండి, చాలా బాగుంటుంది. మళ్ళీ కొద్దిగా మటన్ వేసేయాలి. వేసిన తర్వాత మళ్ళీ రైస్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా, ఈజీగా, తక్కువ మసాలాలతో టేస్టీగా, హోటల్కు మించిన టేస్ట్ కూడా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మీకే చేసిన తర్వాత మీరే అనుకుంటారు అంత టేస్టీగా ఉంది బిర్యానీ. మా ఇంట్లో వాళ్ళైతే చాలా చాలా బాగుందని మెచ్చుకున్నారు ఫ్రెండ్స్. హోటల్ కంటే టేస్టీగా ఉందన్నారు. మొత్తం ఇలా అయిపోయిన తర్వాత పైనుంచి కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాము. ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకుందాము. ఆయిల్ తక్కువ వేసాను నేను. అలా వేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పైన ఇలా వేసుకొని ఫుడ్ కలర్ అయితే కొద్దిగా వేసుకుంటున్నా ఫ్రెండ్స్. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కొద్దిగా అయితే హోటల్ స్టైల్లో ఉండాలని కొద్దిగా అయితే వేసుకున్నాను, ఎక్కువ ఏం వేయలేదు. చూడండి ఊరికే అట్లా కొద్దిగా వేసుకున్నాను అంతే. ఇలా వేసిన తర్వాత ఒక పది నుంచి పదహైదు నిమిషాలు అయితే బాగా మగ్గనిచ్చుకోవాలి. మగ్గనిచ్చిన తర్వాత చూడండి పదహైదు నిమిషాల తర్వాత బిర్యానీ చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో, అసలు కలుపుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంది. నేను ఎక్కువ క్వాంటిటీలో చేశాను, అయినా చూడండి కలుపుకుంటుంటే పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో రైసు.
ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, వీడియోలో చూపించే విధంగా చాలా బాగా వస్తుంది. ఇలా అయితే మొత్తం కలుపుకుంటే రైస్ అంతా చాలా బాగా వస్తుంది బిర్యానీ. మసాలా అన్నీ దాంట్లోకైతే బాగా పట్టేసి ఇలా కలుపుకొని చూడండి, గెరటతో గెరటతో వేస్తుంటే పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో. ఇంకా ఇప్పుడు ఈ బిర్యానీ వేడి వేడిగా అయితే మేము తినేస్తున్నాం ఫ్రెండ్స్. గోంగూర పచ్చడి అలాగే మటన్ కర్రీ కూడా చేశాను నేను. మటన్ కర్రీ చేసుకుంటే బాగుంటుందనేసి కొద్దిగా మటన్ కూడా వేసుకొని పక్కనైతే రోస్ట్ అయితే చేసుకున్నా ఫ్రెండ్స్. మా ఇంట్లో వాళ్ళకైతే ఇలా ఉంటేనే నచ్చుతుంది. కొద్దిగా రోస్ట్ కూడా చేయాలి, అలాగే గోంగూర పచ్చడి కూడా ఉండాలి, పెరుగు పచ్చడి కూడా ఉండాలి. ముక్క చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చెయ్యి అయితే కాలిపోతుంది ఫ్రెండ్స్ నాకు. కొన్ని ఉల్లిపాయలు లెమన్ వేసుకొని బిర్యానీ తింటే చాలా బాగుంటుంది. Thank you for watching.